శివానందలహరి 83వ శ్లోకం. జననమృతియుతానాం సేవయా దేవతానాం న భవతి సుఖలేశః సంశయో నాస్తి తత్ర। అజనిమృతరూపం సాంబమీశం భజంతే య ఇహ పరమసౌఖ్యం తే హి ధన్యా లభంతే. ఇతర దేవతలు అందరూ జనన మరణములు కలవారు. అటువంటి క్లేశములు కలవారిని సేవించే వారికి విషయానందం సైతం తృప్తిగా లభించదు. ఇది నిశ్చయం. పార్వతీ సహితుడైన పరమేశ్వరుడు జనన మరణాలు లేనివాడు, పరమ సౌఖ్యప్రదాత. కాబట్టి శరీరం ఉండగానే శివుణ్ణి సేవించేవారు కృతార్థులై మోక్షానందాన్ని పొందుతారు. నమః పార్వతీ. ఆనందలహరి 83వ శ్లోకం. జననమృతియుతానాం సేవయా దేవతానాం న భవతి సుఖలేశః సంశయో నాస్తి తత్ర। అజనిమృతరూపం సాంబమీశం భజంతే య ఇహ పరమసౌఖ్యం తే హి ధన్యా లభంతే. ఇతర దేవతలు అందరూ జనన మరణములు కలవారు. అటువంటి క్లేశములు కలవారిని సేవించే వారికి విషయానందం సైతం తృప్తిగా లభించదు. ఇది నిశ్చయం. పార్వతీ సహితుడైన పరమేశ్వరుడు జనన మరణాలు లేనివాడు, పరమ సౌఖ్యప్రదాత. కాబట్టి శరీరం ఉండగానే శివుణ్ణి సేవించేవారు కృతార్థులై మోక్షానందాన్ని పొందుతారు. నమః పార్వతీ. ఇతర దేవతలు అందరూ జనన మరణములు కలవారు. అటువంటి క్లేశములు కలవారిని సేవించే వారికి విషయానందం సైతం తృప్తిగా లభించదు. ఇది నిశ్చయం. పార్వతీ సహితుడైన పరమేశ్వరుడు జనన మరణాలు లేనివాడు, పరమ సౌఖ్యప్రదాత. కాబట్టి శరీరం ఉండగానే శివుణ్ణి సేవించేవారు కృతార్థులై మోక్షానందాన్ని పొందుతారు. నమః పార్వతీ. ఆనందలహరి 83వ శ్లోకం. జననమృతియుతానాం సేవయా దేవతానాం న భవతి సుఖలేశః సంశయో నాస్తి తత్ర. అజనిమృతరూపం సాంబమీశం భజంతే య ఇహ పరమసౌఖ్యం తే హి ధన్యా లభంతే.
ఇతర దేవతలు అందరూ జనన మరణములు కలవారు. అటువంటి క్లేశములు కలవారిని సేవించే వారికి విషయానందం సైతం తృప్తిగా లభించదు. ఇది నిశ్చయం. పార్వతీ సహితుడైన పరమేశ్వరుడు జనన మరణాలు లేనివాడు, పరమ సౌఖ్యప్రదాత. కాబట్టి శరీరం ఉండగానే శివుణ్ణి సేవించేవారు కృతార్థులై మోక్షానందాన్ని పొందుతారు. నమః పార్వతీపతందలహరి 83వ శ్లోకం. జననమృతియుతానాం సేవయా దేవతానాం న భవతి సుఖలేశః సంశయో నాస్తి తత్ర। అజనిమృతరూపం సాంబమీశం భజంతే య ఇహ పరమసౌఖ్యం తే హి ధన్యా లభంతే. ఇతర దేవతలు అందరూ జనన మరణములు కలవారు. అటువంటి క్లేశములు కలవారిని సేవించే వారికి విషయానందం సైతం తృప్తిగా లభించదు. ఇది నిశ్చయం. పార్వతీ సహితుడైన పరమేశ్వరుడు జనన మరణాలు లేనివాడు, పరమ సౌఖ్యప్రదాత. కాబట్టి శరీరం ఉండగానే శివుణ్ణి సేవించేవారు కృతార్థులై మోక్షానందాన్ని పొందుతారు. నమః పార్వతీ. ఇతర దేవతలు అందరూ జనన మరణములు కలవారు. అటువంటి క్లేశములు కలవారిని సేవించే వారికి విషయానందం సైతం తృప్తిగా లభించదు. ఇది నిశ్చయం. పార్వతీ సహితుడైన పరమేశ్వరుడు జనన మరణాలు లేనివాడు, పరమ సౌఖ్యప్రదాత. కాబట్టి శరీరం ఉండగానే శివుణ్ణి సేవించేవారు కృతార్థులై మోక్షానందాన్ని పొందుతారు. నమః పార్వతీ.